నేను మొన్న అక్కడ కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటే వారు ఒక చక్కని అడ్వైజ్ ఇచ్చారు. ఎవరికి? మోడీ గారికి. సార్, మోడీ గారు కనుక గెలవాలి అంటే, ఈజీగా గెలవాలంటే, 440 స్థానాలు రావాలంటే ఒక చిన్న పని చేస్తే చాలు సార్. చిన్న పని ఏం లేదు, విజయ్ మాల్యాని ఎత్తుకొచ్చి భారతదేశంలో కూర్చోబెట్టాలి. రెండోది, లలిత మకర్ని కూడా తీసుకొచ్చి భారతదేశంలో కూర్చోబెట్టాలి జైల్లో. అప్పుడు ప్రజలంతా కూడా ఈయన మీద పూర్తి విశ్వాసం కలిగి టకటక టకటక ఫటఫట ఫటఫట అని గుద్దేసి ఎలక్షన్లో ఆయనకి 400 సీట్లు పైనే గెలిపిస్తారండి. ఏమండి, ఈయనకి అంత కెపాసిటీ లేదనుకోకండి. ఎందుకంటే పాకిస్తాన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న టెర్రరిస్టులు చంపివేసేయగల శక్తి ఉన్న ఈయన ఆఫ్టర్ ఆల్ బ్రిటన్లోకి వెళ్ళి ఈ ఇద్దరు ఫైనాన్షియల్ లాస్ చేసిన వాళ్ళని తీసుకురాలేరా అని ప్రశ్నిస్తున్నారు. నిజమే సుమా అనిపించింది మరి నాకు. మరి ఏమో మోడీ గారికి ఈ విషయం తెలుస్తుందో తెలియదు మరి.